దేశంలో ఎక్కడా కూడా యూరియా కొరత లేదని, తెలంగాణలోని యూరియా కొరత ఏర్పడిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ప్రశ్నించారు. తెలంగాణకు 9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమైతే కేంద్ర ప్రభుత్వం 12 లక్షల మెట్రిక్ టన్నులు ఇచ్చిందని, ఎందుకు రైతులకు యూరియా ఇవ్వలేకపోతున్నారో దర్యాప్తు చేయాలని తెలంగాణ రాష్ట్రాన్ని డిమాండ్ చేశారు. జోగులాంబ గద్వాల జిల్లాలో తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు పర్యటించారు. రాష్ట్ర ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు జిల్లాల పర్యటన చేపట్టినట్లు కూడా రామచంద్రరావు తెలిపారు. Congress హయాంలోనే ఎరువుల కొరత, యూరియా కరువు, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయని, తెలంగాణలో ఒంటరిగానే బీజేపీ పోటీ చేస్తుందని, ప్రజలతోనే దోస్తీ స్పష్టం చేశారు.
ఈరోజు రాజకీయాలు రాష్ట్రంలో పంచాయత్ రాజ్ ఎలక్షన్స్ చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో జరుగుతా ఉంది. నా పర్యటన కూడా మొన్న నల్గొండ, సూర్యాపేట, అదేవిధంగా నిన్న మహబూబ్ నగర్, నారాయణపేట్, ఇక్కడ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు పర్యటన చేసి కార్యకర్తలు కలిసి ప్రజల సమస్యల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం తన వైఫల్యాన్ని వేరే వాళ్ళ మీద తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు పంటల సీజన్లో రైతులకు కావాల్సింది ఎరువులు. ఆ ఎరువులు కూడా ముఖ్యమైన ఎరువు అయితే యూరియా. దేశంలో ఎక్కడ కూడా ఈరోజు యూరియా షార్టేజ్ లేదు. కేవలం తెలంగాణలోనే ఈ Congress ప్రభుత్వంలో ఉన్న మంత్రులు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అప్రతిష్ట పాలు చేయడానికి అబద్ధాల ప్రచారం చేస్తా ఉన్నారు. తెలంగాణకు 9 లక్షల పై చిలుకు మెట్రిక్ టన్ అవసరం. భారత ప్రభుత్వం మనకిచ్చింది, ఈ తెలంగాణకి ఇచ్చింది 12 లక్షల పై చిలుకు మెట్రిక్ టన్. అయినప్పుడు కూడా తెలంగాణలో ఎరువు కొరత ఉన్నది. ఎరువుల షాప్ ముందు రైతులు నిల్చుంటున్నారు. మరి మొన్న రేవంత్ రెడ్డి గారు వారి యొక్క మంత్రివర్గం కొంతమంది దీనికి సంబంధించినటువంటి యొక్క మంత్రి శాఖ.